ఈరోజు ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, రేవంత్ రెడ్డి గారికి, మరి మంత్రులకు, గ్రామ శాఖ మం మంత్రి గారు సీతక్క గారికి, మేడిపల్లి సత్తమన్న గారికి, అదేవిధంగా ఆది సీనన్న గారికి ముఖ్యమంత్రి దగ్గర దాకా తీసుకుపోయి గత తొంభై ఐదులో మాకు చంద్రబాబు నాయుడు ఇద్దరు పిల్లలు లేదా ఒక పిల్ల ఒక పిల్లవాడైతే ముద్దు, ఇద్దరు లేదా ఇద్దరు లేకపోతే ముగ్గురు అయితే చట్టసభల్లో పోటీ చేయరాదని స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్లలో తొలగించి నిర్బంధం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు. అప్పటి కారణాల వల్ల తన చేసిన దానికి మేము కూడా తోడుగా ఉండి రాజకీయాల టీడీపీలో తోడుగా తిరిగినటువంటి వ్యక్తులం. మరి ఇద్దరు పిల్లలు చేసుకుంటే అప్పుడు ఇల్లు ఇస్తామని, జాగా ఇల్లు జాగా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడు ఇల్లు ఇప్పించినాం. ఆపరేషన్ చేయడానికి సహాయ సహకారాలుగా మేము తోడ్పడి ఉన్నాం. అందులో ముగ్గురు పిల్లలు మాకు అయ్యి మేము ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి పబ్లిక్లో వండుకుంటూ పోటీలో అర్హత లేక మేమందరం దాదాపు బోయినపల్లి మండలంలో ఇరవై నుంచి ముప్పై మంది రాజకీయంగా తిరిగేటోళ్ళు ఉంటారు. మేము ఈసారి తీసేసినందుకు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి మంత్రులు అందరు కూర్చుండి నిన్న నిన్నటి రోజున మాకు తీసేసడం జరిగినందున, అదేవిధంగా మరి అక్కడ మా కొరకు బీసీ దాని కొరకును మా కొరకు కూడా ఎన్నో విధాల కొట్లాడినటువంటి బీసీ వాళ్ళకందరికీ, అదేవిధంగా అక్కడ హైకోర్టులో కేసేసి మరి ధర్నా చౌకలో కూర్చుండి ఆయన పోరాటం చేసిన పెద్దన్న కూడా మరి పేరు పేరున మనం కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఆ రోజులలో మాకు ఒక్కసారన్నా మేము చట్టసభల్లో కూర్చోవాలనుకొని ముప్పై ఏళ్ళ నుంచి వేసి ఉండి ఈసారి అవకాశం ఇచ్చి అన్నటువంటి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మంత్రులకు, గవర్నమెంట్ కూడా అప్పుడు తీసిన చంద్ర చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రలో కూడా తీసేసి మరి ఈ రకంగా మాకు ఆయన అక్కడ అక్కడ తీసేసడం జరిగింది. మళ్ళా అదే రకంగా రేవంత్ రెడ్డి గారు మరి మంత్రులందరూ కూర్చుని నిన్న తీసేసినందుకు మేము రుణపడి ఉంటాం. మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు ఈసారి పబ్లిక్లో కూడా మేము గొలగాలని జడ్పీటీసీ అయినా సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఏదో అవకాశం మాకు చట్టసభల్లో వస్తే అందరికీ సేవాభావంగా గవర్నమెంట్కు కృతజ్ఞతలు చెప్పుకుంటూ గవర్నమెంట్కు మేము తోడ్పాటుగా పనిచేస్తామని ఈ అవకాశం ఇచ్చిన మాకు అందరికి అందరూ మానీయులు కష్టపడ్డ వాళ్ళందరికీ ముఖ్యమంత్రి దృష్టికి మరి రైతులుగా కానీ పబ్లిక్ కానీ మాకు సహాయ సహకారాలు అందించి ఇప్పుడు ఈసారి మొన్న ఇటుకి మొన్న ఎలక్షన్ అయితే అలా మళ్ళీ తీసేయలేదు అన్నాక మేము బాధపడి మొన్నటికి మొన్న మేము టీవీ వార్తల్లో కూడా ఇచ్చడం జరిగింది. అదేవిధంగా మంత్రి గారికి మన సీనన్న గారికి ఇచ్చినాం. అదేవిధంగా అందరికి ఇచ్చడానికి లెటర్ కొట్టి పెట్టినాం. లెటర్ కొట్టి పెట్టినాక తిరగడం తప్ప తప్పి మాకు అవకాశం నిన్న ఇచ్చినందుకు మేము ఎంతో ఆనందంగా పొంగిపోతున్నాం. మాకు అవకాశం ఇచ్చినట్టుగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినట్టుగా మాకు ప్రజలు కూడా ఇవ్వాలని, ఆ ప్రజలకు మా సేవ కల్పిస్తామని కోరుకుంటూ మీడియా మిత్రులకు మరి ఈ వచ్చిన పెద్దలకందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా అంతు బాధ్యతగా మేము ఎన్నికల్లో చేయాలనుకుంటూ చేసుకుంటూ వచ్చినాం కూడా. నేను నా నాను విలాసారు ఎనుగుల కనకయ్య సర్పంచ్గా మా భార్య ద్వారా చేసడం జరిగింది. అదేవిధంగా సెస్ డైరెక్టర్ చేసడం జరిగింది. పదవిళ్ళల్లో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లల కాడ తీసేసిన దానివల్ల నేను ఒక్కరిని ముప్పై ఏళ్ళు వేచి చూసిన ఈసారి అవకాశం ఇచ్చినందుకు నేను పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రభుత్వానికి ప్రజలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ రైతుల పక్షాన ఉండి పోరాటం చేసి సేవ చేసే భావం అది సేవలో కల్పించినందుకు పేరు పేరున గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి సహచర మంత్రులైనటువంటి కేబినెట్ మంత్రులందరికీ కూడా ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తివేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే గత ప్రభుత్వం అప్పుడున్న పరిస్థితులను బట్టి జనాభాను తగ్గించే విధంగా చర్యలు చేపట్టి అప్పుడు ఈ యొక్క నిబంధన ఏర్పరిచినటువంటి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఆ చట్టం తీసుకురావడం జరిగింది. ఆ చట్టం తీసుకురావడం వలన రాష్ట్రంలో ఉన్న ఎంతోమంది యువత మరియు పెద్దలు కూడా ప్రజలకు సేవ చేసే ఒక అవకాశాన్ని కోల్పోయారు. గత ముప్పై సంవత్సరాల నుండి వాళ్ళు ప్రజాసేవలో దూరం ఉంటూ ఉంటుండ్రు కాబట్టి వారికి ఈ యొక్క ప్రభుత్వం మళ్ళీ ప్రజలకు సేవ చేసే ఒక హక్కును కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మరియు సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా ఇంకా మునుముందు వాళ్ళ అన్ని ఎమ్మెల్యేలుగా వాళ్ళు పోటీ చేసి మంచి సేవ ప్రజలకు అందించాలని ఇప్పుడు ఈ వేదిక ద్వారా, మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా బీసీ బిడ్డ తీన్మార్ మల్లన్న రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు వారికి కూడా ఎంతో, ఎందుకంటే బీసీల హక్కుల కోసం బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని ఏకైక లక్ష్యంతో తను ఎంతో కాలంగా పోరాడుతున్నటువంటి తీన్మార్ మల్లన్న గారికి ఈ వేదికపై వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచే తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది అవకాశం లేక ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో వారి యొక్క శ్రమ ఫలించిన సందర్భంలో, ఎందుకంటే వారికి కూడా మేము వెన్నంటి ఉంటాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.